S C వర్గీకరణ అయ్యే వరకు ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు నిలిపివేయాలని చందుర్తి మండల ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. చందుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన దీక్షల కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు తర్రె శంకరయ్య, నాయకులు లింగంపల్లి బాబు, నేరెళ్ల దేవయ్య, వరకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో గత మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నా, నిరసన దీక్ష చేస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. మా రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ గారి ఆదేశాల మేరకు మూడు రోజుల నుంచి ఎస్సీ వర్గీకరణ చేసి వెంటనే జాబులు చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. దీనికి రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాష్ట్ర నాయకత్వం ఏది ఆదేశిస్తే దాన్ని పాటిస్తామని తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంతకంటే ప్రతి ఊరు నుంచి కూడా ప్రభుత్వం కూడా దిగి రాకపోతే రోడ్ల మీదనే మా దళితుల అందరం ఎస్సీ మాదిగ కులానికి చెందిన ప్రతి ఒక్కరం కూడా రోడ్డు మీదనే వంట వార్పు కార్యక్రమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మా ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే ప్రకటన చేయాలని చెప్పి, ఏవైతే జాబులు ఉన్నాయో మా ముందు ఒక మాట వెనుక ఒక మాట, మొన్నటిదాకానేమో ప్రతిరోజు ఇవాళ చేస్తున్నాం రేపు చేస్తున్నాం అసెంబ్లీలో పెట్టిన తర్వాత చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మాదిగలకు సహకరించి మీరు జాబ్ వెంటనే వర్గీకరణ చేసినాకనే నోటిఫికేషన్ వేయాలి కానీ అలాగే జాబులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక ముందు ముందు కూడా మా కృష్ణేశ్వర ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఇచ్చినా ఇంతకంటే భారీ ఎత్తున చేపడతామని మండల ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తున్నాం.